Welcome to Star9 News.
Chillakur మండలంలోని తమ్మినపట్నం పంచాయతీలోని జిందాల్ కంపెనీ నందు స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలని గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో శాంతియుత ధర్నా శుక్రవారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ జిందాల్ కంపెనీ నందు గూడూరు నియోజకవర్గంలోని అనేక మంది నిరుద్యోగ యువత ఉద్యోగులు లేక ఇబ్బంది పడుతున్నారని, స్థానికంగా ఉండే జిందాల్ కంపెనీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేశారు. అందులో భాగంగా శాంతియుత ధర్నా నిర్వహిస్తున్నామని వెంటనే యాజమాన్యం స్పందించి స్థానికులకు ఉద్యోగాలు కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రచారంలో నేను ఇవన్నీ ఊళ్ళోకి వచ్చినప్పుడు కూడా మా నాయకులు కూడా చెప్పా, ఖచ్చితంగా ఈసారి ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడి స్థానికంగా ఉన్నటువంటి ఉద్యోగాలు స్థానికులు ఇవ్వమని చెప్పి కూడా మేము తెలియజేస్తామని చెప్పి ఆ రోజు చెప్పా. కానీ సంవత్సరం అయింది, ఇప్పుడు దాకా కూడా ఆ ప్రయత్నంలో ఒక్కడు కూడా ముందడుగు వేయలేని పరిస్థితి. మేము రెజ్యూమ్లు పంపిస్తున్నాం తప్ప వీళ్ళు ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. అయినప్పటికీ మాకు ఈ జిందాల్ ఫ్యాక్టరీ ఒక వరం. ఎందువల్లంటే ఈరోజు ఫ్యాక్టరీని మా నాయకుడు స్వాగతిస్తున్నారు, మేము కూడా ఫ్యాక్టరీని స్వాగతిస్తున్నాం. అయితే మేము చెప్పేది ఒకటే, స్థానికులకి ఉద్యోగాలు కల్పించండి, స్థానికుల్ని బానిసలుగా చూడొద్దు, వాళ్ళు కూడా మీ సొంత వాళ్ళే, వాళ్ళందరూ కూడా మీకు ల్యాండ్ ఇచ్చారు కాబట్టి ఈరోజు మీ ఫ్యాక్టరీలు ఈ విధంగా ఉన్నాయి. ఒక జిందాల్కే కాదు, నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అన్ని పరిశ్రమలకంతా కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి స్థానికులకు ఉద్యోగాలు కల్పించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మీ ఇష్టం ప్రకారం కాకుండా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, స్థానిక ప్రజలు వాళ్ళ మాటిని వాళ్ళకి ఏం అవసరం, ఏది నీడో అది చేయమని చెప్పి కూడా నేను మా కంపెనీ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి చెప్పాను. ఈరోజు ధర్నా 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 అన్నారు కదా, ఇది ధర్నా కాదు. మాకు ఫ్యాక్టరీస్కి ఎటువంటి తగువులు తగాదాలు లేవు. మేమంతా ఫ్యాక్టరీని ఆహ్వానించే వాళ్ళంలో ముందుంటాం మేము. ఈరోజు మా నిరుద్యోగుల బాధపడుతున్నారు కాబట్టి ఒక శాసనసభ్యుడిగా గతంలో ఎవరు కూడా ఈ విధంగా వచ్చిన వాళ్ళు ఉండరు. కానీ ఆ రోజు నేను మా యువత నాతో ఎంత తిరిగారు తిరిగారు, లోకేష్ బాబు పాదయాత్రలో అందరూ కూడా తిరిగారు, మా వాళ్ళందరూ కూడా. కాబట్టి ఆ రోజు మాట చెప్పాం కాబట్టి దాని ప్రకారంగా మనం వచ్చి యజమాన్యాన్ని రిక్వెస్ట్ చేసే బాధ్యత నాది కాబట్టి ఎమ్మెల్యేగా ఈరోజు వచ్చి రిక్వెస్ట్ చేసాం. ఆల్రెడీ కలెక్టర్ గారితో ఫోన్లో మాట్లాడారు. ఖచ్చితంగా నెక్స్ట్ వాళ్ళతో యజమాన్యంతో మాట్లాడి స్థానికులకు ఉద్యోగాలు కల్పిస్తామని కూడా వివరించారు. అలాగే పోలీసు కూడా మాకు పూర్తిగా ఇక్కడికి సహకరించింది. ఇబ్బంది లేకుండా మా ఎస్పీ గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము వివాదాల జోలికి వెళ్ళే వాళ్ళం కాదు. మేము చెప్పేది ఒకటే, మా స్థానికమైనటువంటి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఏమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం తప్ప ఇంకోటి లేదని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా యాజమాన్యం ఇవన్నీ కూడా ఆలోచించి రాబోయే రోజుల్లో ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటూ, అలాగే రాబోయే ఫ్యాక్టరీలు క్రిప్ సిటీ మిగతా ఫ్యాక్టరీ చాలా వస్తున్నాయి. వాటిలో కూడా స్థానికులకి మొదటి ప్రిఫరెన్స్ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, not demand, request చేస్తున్నాం. కాబట్టి మా రిక్వెస్ట్ని, మా విన్నపాన్ని ఫ్యాక్టరీ యాజమాన్యం అంగీకరించాలని చెప్పి కోరుతూ, ఇక్కడ ఏదో ఒకటి రెండిద్దరు ఉద్యోగస్తుల వల్ల చెడ్డ పేరు జిందాల్కి. ఎందువల్లంటే ఇక్కడ స్థానికులు గేటు దగ్గర పోయినప్పుడు వాళ్ళు లెక్క లేకుండా మాట్లాడడం, ఆడ మాట్లాడిన వాళ్ళని తెలుగులో రాని వాళ్ళని అక్కడ పెట్టడం, వాళ్ళు చూస్తే మా రెజ్యూమ్ తీసుకొస్తే అది వాళ్ళు తీసేసుకోవడం, చించేయడం, బయటపడడం పని చేస్తున్నారు. ఇప్పుడు చెప్పాం, ఖచ్చితంగా తెలుగు వాళ్ళని పెట్టమని చెప్పాం, వాళ్ళు వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి మాడమని చెప్పాం. ఎందుకంటే వీళ్ళ భూములు తీసుకొని ఫ్యాక్టరీలు కట్టాం మనం. కాబట్టి స్థానికులకి మీరు ఖచ్చితంగా గౌరవం ఇవ్వండి. అలాగే స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి కూడా మాట్లాడాం. అది కూడా మా వాళ్ళకి ఏ పని మీద వాళ్ళకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తే దాంతో సూట్ అయితే వాళ్ళని కూడా ముందు ట్రైనింగ్ ఇచ్చి చేర్చుకోమని చెప్పి కూడా యజమాన్యాన్ని రిక్వెస్ట్ చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు వచ్చినటువంటి ఎన్డీఏ సంబంధించిన అందరు నాయకులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక్క మాటతో నిరుద్యోగులు ఇబ్బందులు ఉన్నారు, నిరుద్యోగులు న్యాయం చేయాలి రాండి అంటే అందరూ కూడా ఈరోజు వచ్చారు. అదేవిధంగా శాంతియుతంగా ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేకుండా మేము అందరం కూడా ఈరోజు డిసిప్లిన్గా మా నాయకులందరూ నడుచుకున్నందుకు మా వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ముందు గాంధీ గారి లాగా మనం సహనంతో ఉండాలా, సత్యాగ్రహంతో ఉండాలా, స్వతంత్రం కూడా వచ్చేది కదా. కాబట్టి మనం కూడా ఆ దారిలో పోదాం. మా నాయకుడు చెప్పేది అదే. మా నాయకుడు ఇప్పుడు మన నాయకుడు లాగా ఆడొచ్చి పోలీసు వాళ్ళు గుడ్లు తింటాను ఈ కథలు చెప్పే పరిస్థితి మా నాయకుడికి లేదు. పోలీసు అంటే గౌరవం, లా అండ్ ఆర్డర్ ఎప్పుడు కూడా మేము కట్టుబడి ఉన్నాం వాటికి. కాబట్టి అవతల నాయకుల్లాగా ఇబ్బంది పెట్టే పరిస్థితి మాకు లేదని చెప్పి నేను తెలియజేస్తూ ఇవన్నీ సమగ్రంగా అన్నీ రాసుకున్నాం. అన్నీ కూడా మా కలెక్టర్ గారితో మాట్లాడి ఖచ్చితంగా మా యొక్క నిరుద్యోగుల యొక్క సమస్యల్ని త్వరలో తీర్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని తెలియజేస్తూ, అలాగే క్రిప్ సిటీ సంబంధించినటువంటి డబ్బులు కూడా ఆన్లైన్లో ఈ రోజు నుండి పడుతున్నాయి. వాళ్ళకి దాదాపు 8 లక్షల రూపాయలు మనం chandrababu naidu గారు శాంక్షన్ చేశారు. ఎంతో లక్ష 2 లక్షలు అనే దాన్ని బట్టి chandrababu naidu గారు మా కలెక్టర్ గారి సహాయ సహకారాలతో 8 లక్షల రూపాయలు రోజు ఎక్కడ వివాదం లేకుండా, డిస్ప్యూట్ లేకుండా అందరూ కూడా 8 లక్షల రూపాయలు ఈరోజు అకౌంట్లో పడేటువంటి కార్యక్రమం ఉంది. త్వరలో ఇంకో కార్యక్రమం పెట్టి కలెక్టర్ గారితో మాట్లాడి వివాదాస్పదం దగ్గర కూర్చొని మాట్లాడి అవి కూడా సమస్యలు లేకుండా పరిష్కరిస్తాం. ఎవరు ఇబ్బంది పడకూడదు. ఒకవేళ మీ మీ గ్రామాల్లో మేము మళ్ళీ చెప్పాం, మళ్ళీ చెప్తాం, ప్రెస్.